నేను ఒక ఆయన పెట్టినండి సోషల్ మీడియాలో పోస్టు. జనగామ మార్కెట్ కమిటీలో ఒక అమ్మాయి పాపం లేడీ పోలీస్ కాలు మొక్తా ఉంది. నీ కాలు మొక్తాం సార్, బాంచండి సార్, కొనండి సార్. ఇది దొరల పాలన, మాది దొరల పాలన. దర్జాగా కాలు మీద కాలేసుకొని రైతు నడిమింట్లో పండుకొని ఆయన పొలం బారింది దొరల పాలన అండి. మేము 1100 గురుకులాలు పెట్టి లక్షల మంది విద్యార్థులకు ఉన్నత స్థాయి చదువులు చెప్పింది దొరపాలన్న. పేద విద్యార్థులకు 20 లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చింది దొరపాలన్న. వృద్ధులకు 2200 పెన్షన్ 2000 చేసింది దొరపాలన్న. అన్నార్తులను ఆదుకున్న దొరపాలన్న. ఒక సిస్టమేటిక్ గా క్రమ పద్ధతిలో కొత్త వింత పాత రోత అనే ప్రజలను బురిడి కొట్టించడానికి ఒక విష ప్రచారం చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి వీళ్ళు గెలిచినరే తప్ప మాదా దొరల పాలన. అడుగడుగున మా దగ్గర మానవీయ కోణం ఉంటది. ప్రతిరోజు సాయంత్రం నా టేబుల్ మీద ఉండేది రిపోర్ట్. నేను రైతులను ప్రత్యక్షంగా కలవకపోయినా ఆ రైతుల ధాన్యం కొంటుండ్రా లేదా, ఆ రైతులకు రైతు బంధు పడ్డదా లేదా, రైతు బీమా పోతున్నదా లేదా, ఇది దొరపాలన అవుతుందా? కరెంట్ ఇస్తున్నారా లేదా, మోటార్లు నడుస్తున్నాయా లేవా, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మానిటర్ చేసిన ముఖ్యమంత్రి దొరనా? కడుపు నిండా కరెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి దొరనా? ఇలా కరెంట్ ఎగబెట్టిన ముఖ్యమంత్రి ఏమో ప్రజాపాలన? ప్రజలు నిర్ణయించాలి కదా. ఎస్, తెలుసాలా.